Hi friends, welcome to Venkat don. ఈరోజు వీడియో ఏంటంటే, రాత్రి అంటే మంగళవారం రోజు మా అల్లూరు అనగా మా ఊరు నుంచి సిక్స్ కిలోమీటర్స్ దూరంలో అల్లూరు పోలేరమ్మ జాతర అద్భుతంగా చేస్తారు. ఆల్రెడీ లాస్ట్ టైం ఒక వీడియో పెట్టాను లాస్ట్ మంగళవారము. ఇది రెండో మంగళవారం అనమాట. ఇప్పుడు పేట వాళ్ళు చేసేది ఇది. ఇంతకుముందు పెట్టిన వీడియో మాత్రం ఊర్లో వాళ్ళు చేస్తారు, ఇది పేట వాళ్ళు. ఇక్కడ మాత్రం అమ్మవారికి అద్భుతమైనటువంటి అలంకారము చేశారు. చూడటానికి కన్నులు విందుగా ఉంది. ఇక్కడ మాత్రము ఈ జాతర చాలా ఫేమస్. ఎక్కడెక్కడి నుంచో బంధువులు చుట్టాలు అందరూ వస్తారు. చూడండి ఎలా ఉందో, జనాభా కిక్కిరిసిపోయింది. జనాభా చూడండి ఊరేగింపులో ఎలా ఉందో. అమ్మవారిని చుట్టూ చుట్టూ వీరదాళ్ళు వేసుకుంటూ బాణాసంచాలు కాల్చుకుంటూ తప్పిట్లు తాళాలతో ఊరేగింపు జరుగుద్ది. ప్రతి సంవత్సరము రెండు మంగళవారాలు ఊరి వాళ్ళు పేట వాళ్ళు ఇద్దరు చేస్తారు. చాలా అద్భుతంగా ఉంటుంది. బాణాసంచాలు మాత్రం అద్భుతంగా కాలుస్తారు. ఇక్కడ ఒక టూ అవర్స్ అలా కాల్చేస్తారు. చాలా బాగుంటుంది. అలంకారం మాత్రము పువ్వులతో చేశారు. నాకు ఇంతవరకు ఇలాంటి అలంకారం చూడలేదు. పువ్వులతోటి గుడి మొత్తం అలంకరించేశారు. కొంచెం గ్యాప్ కూడా లేదు. ఇదిగో ఇక్కడ ఆడవాళ్ళంతా కుండలతో సర్ది తీసుకెళ్తారు అమ్మవారికి. ఆ ప్రోగ్రాము చూడండి. అమ్మవారి అలంకారం మాత్రము చాలా అద్భుతంగా ఉంటుంది. మా వీడియోలు చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి friends. Thank you for watching Venkat don.